అందరికీ నమస్కారం. Welcome back to our channel Rav Lax Gruhalakshmi. ఈరోజు నేను కొత్త వెరైటీ వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. రేషన్ బియ్యంతో upma rawa ఎలా తయారు చేయాలో నేను మా వదినమ్మకు చేసి చూపిస్తున్నాను. మీరు కూడా చూసి నేర్చుకొని చెయ్యండి.
వదినమ్మ, మేము ఎప్పుడు షాప్లోనే కొనుక్కొచ్చుకుంటాం upma rawa. ఎలా తయారు చేస్తారో నాకు ఒకసారి చెప్పు. బియ్యంతో అన్నావు కదా.
అవును, చేస్తాను. ఇది మనము సేమ్ మనము బయట దొరికే రవ్వలాగానే ఉంటుంది. ఇది రేషన్ బియ్యంతో చేసుకోవచ్చు, సన్న బియ్యంతో చేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్,
రేషన్ బియ్యం అయితే మనకు ఈజీగా చీప్గా అయిపోతుంది, కాస్ట్ ఎక్కువ పడదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సన్న బియ్యం అయితే కాస్ట్ ఎక్కువ పడుతుంది. ఇవి అందరికి ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి కాబట్టి నేను దీంతో చేసి చూపిస్తాను.
ఉమ్,
మామూలుగా మనం upma rawa ఎట్లా చేసుకుంటామో అదే ప్రకారం చేసుకోవాలి.
ఉమ్.
అది చేసుకోండి, మధ్య మధ్యలో టేస్ట్ కోసం ఇది చేసుకోండి. ఇప్పుడు ఎట్లా చేసుకోవాలో నేను మీకు చేసి చూపిస్తాను.
మన ఉప్మా మామూలుగా మన షాపులో కొన్న దానిలాగానే వస్తుంది కదా టేస్ట్ అయితే.
సేమ్ అదే టేస్ట్ ఉంటుంది, అదే ఉంటుంది. కాకపోతే ఇది బియ్యంతో తయారు చేస్తాము, షాప్లో దొరికేది అయితే గోధుమలతో తయారు చేస్తాము.
ఉమ్,
ఇది కూడా చాలా వెరైటీ, చాలా మందికి తెలియదు ఇది.
ఉమ్,
ఇది మా అమ్మ చిన్నప్పుడు చేసి చూపించేది కాబట్టి ఇప్పుడు మాకు అర్థము, అందుకే నేను మీకు చేసి చూపిస్తాను.
ఉమ్, ఉమ్,
అందరు చూసి నేర్చుకుని వాళ్ళు కూడా తయారు చేసుకుంటారు.
ఉమ్. సరే చూపించు.
ఓకేనా? ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకుందాము రవ్వ కోసము.
ఆ, ఆ, ఆ.
అదనమ్మా, ఇప్పుడు నేను దొడ్డు బియ్యం తీసుకున్నాను. ఒక 2 కిలోలు 3 కిలోలు అందాజ తీసుకున్నాను.
ఉమ్,
మనకి ఇష్టం ఉంటే నచ్చితే మళ్ళీ తయారు చేసుకోవచ్చు.
ఉమ్,
ఫస్ట్ చేసుకునే వాళ్ళు ఒక 2 కిలోలు అంత చేసుకుంటే బాగుంటుంది.
అదే.
కంపల్సరీ అందరికి నచ్చుతుంది 100%.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు దీన్ని మనము క్లీన్ చేసుకున్నాము, రాళ్ళు లేకుండా అవన్నీ క్లీన్ చేసుకుని ఇప్పుడు వీటిని ఫస్ట్ కడుక్కోవాలి.
ఉమ్. చేసి ఉమ్, ఉమ్,
నీళ్ళల్లో కడుక్కొని నానబెట్టుకోవాలి. ఒక 3 గంటలు 4 గంటలు, కొద్దిగా ఎక్కువ నానినా పర్వాలేదు, కనీసం 3-4 గంటల నానాలి.
ఉమ్, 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 ఉమ్.
నానిన తర్వాత వీటిని నీడలో ఆరబెట్టుకోవాలి. ఎండలో పెట్టుకుంటే కాస్త తెగినట్టు ఉంటుంది, టేస్ట్ రాదు ఉప్మా.
ఎండలో వద్దు. ఉమ్,
నీడలోనే ఆరబెట్టుకోవాలి. ఇవి ఫస్ట్ మనం వీటిని క్లీన్ చేసుకున్నాం కదా, ఇప్పుడు కడుక్కుందాం వీటిని.
ఉహు, ఉమ్, ఉమ్, ఉమ్,
బాగా 2-3 సార్లు కడుక్కుంటే దీంట్లో ఉన్న పౌడర్ వెళ్ళిపోతుంది, అంతే ఏమన్నా దుమ్ము ధూళి ఉన్నా వెళ్ళిపోతుంది.
ఉమ్, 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 ఉమ్.
ఫస్ట్ దీన్ని కడుక్కుందాము. కడుక్కున్న తర్వాత నేను చెప్తాను మళ్ళా.
ఆ, సరేనమ్మా.
వాటర్ వేసుకొని బియ్యాన్ని ముందుగా ఫస్ట్ ఇట్లా వాటర్ వేసుకొని కడుక్కోవాలి. వేస్ట్ చేయకుండా. మా వదిన వాళ్ళ గేదె ఉంది కాబట్టి ఆ గేదెకు తాగడానికి వాడుకుంటారు.
మేము గేదె ఎన్నిసార్లు కడుగుతావు వదినమ్మా?
2 సార్లు కడుక్కుంటే బాగుంటుంది.
ఉమ్,
ఎందుకంటే మనం 2-3 సార్లు కడుక్కుంటే అందులో ఉన్న మినరల్స్ వెళ్ళిపోతాయి కాబట్టి కనీసం 2 సార్లు కడుక్కోవాలి, అంతకన్నా ఎక్కువేం కడగాల్సిన అవసరం లేదు.
ఉమ్,
ఫస్ట్ సారి ఇట్లా డస్ట్ దుమ్ము వెళ్తుంది, ఆ తర్వాత ఏమైనా నలుపులు ఉంటే వెళ్ళిపోతుంది.
ఉమ్.
మామూలుగా గట్టిగా ఇట్లా పిసికి కాకుండా మామూలుగా కడుక్కుంటే ఏం పర్వాలేదు, సరిపోతుంది.
నార్మల్గా కడుక్కుంటే సరిపోద్ది అంటావు.
కడుక్కుంటే చాలా పర్వాలేదు 2 సార్లు కడుక్కుంటే.
ఎన్ని గంటలు ఉంచుకోవాలి ఇంక ఇలానే నానబెట్టుకొని?
దీన్ని కనీసం 3-4 గంటలలో నానాలి.
ఉమ్,
3-4 గంటలు ఎన్న ఎక్కువ నానినా పర్వాలేదు, కానీ తక్కువ మాత్రం నానొద్దు.
తక్కువ. ఉమ్,
ఎందుకంటే మంచిగా స్మూత్గా రాదు ఉప్మా, మెత్తదనం రాదు.
మెత్తదనం. ఉమ్,
3-4 గంటల కన్నా ఎక్కువైనా నానినా పర్వాలేదు.
ఉమ్.
ఇప్పుడు మనము నానబెట్టుకుందాం. 4 గంటలు నానినాయండి. ఇప్పుడు ఈ వాటర్ తీసేసి మేము వడేసుకొని ఆరేసుకుంటాం. ఇప్పుడు నానిన బియ్యాన్ని
చెప్పండి.
ఈ నానిన బియ్యాన్ని వాటర్ అంతా తీసేసుకుని ఇప్పుడు ఒక బట్ట వేసుకొని కవర్ వేసుకొని వాటి మీద ఎండబెట్టుకుంటాం. ఇప్పుడు 4 గంటలు నానబెట్టుకున్నాం కదా, ఆ బియ్యాన్ని ఇప్పుడు వాటర్ తీసేసి ఇట్లా వడేసుకుంటున్నాం. ఈ బియ్యాన్ని ఆరబెట్టుకుంటున్నాము, నీడలోనే ఆరబెట్టుకుంటున్నాము ఈ బియ్యాన్ని.
బాగా ఎండే.
మనము రాత్రిపూట కూడా ఇంట్లో ఆరేసుకోవచ్చు, బయట ఆరేసుకోవచ్చు. మేమైతే రాత్రిపూట బయట లోపల ఆరేసుకో.
అయ్యే గ్యాస్
ఈ బియ్యాన్ని మేము నీడలోనే ఆరబెట్టుకుంటున్నాము. మంచిగా మన ఎండు బియ్యం ఎట్లయితాయో అట్లనే ఆరాలి,
మామూలుగా ఎప్పుడు మనం ఎండబెట్టుకునేటట్టే మంచిగా దిగిపోయేటట్టు ఎండాలి.
మంచిగా బాగా డ్రై అయ్యేటట్టు ఎండాలి బియ్యము. ఈ బియ్యాన్ని నీడలోనే ఆరబెట్టుకోవాలి. ఇలా మధ్య మధ్యలో 2 గంటలకు ఒకసారి ఇట్లా కలియ తిప్పుతూ ఉండాలి, తొందరగా ఆరుతాయి. ఇదిగోనండి, ఈ బియ్యం బాగా మంచిగా ఎండే వరకు ఇలా డ్రై అయ్యే వరకు ఆరబెట్టుకున్నాను. ఇదిగో ఇట్లా అంటే దగ్గరకు వచ్చేస్తాయి అన్నీ, ఇట్లా అంత డ్రై కావాలి. ఉప్మా రవ్వకి నీడలోనే ఆరబెట్టుకోవాలి. ఇట్లా ఆరిన తర్వాత మనకి ఇష్టం ఉంటే కొద్దిగా లైట్గా పచ్చిగా అనిపిస్తే ఒక పావు గంట అరగంట ఇట్లా ఎండలో పెట్టుకోవచ్చు.
ఎండలో
గిర్నీకి వేస్తే మంచిగా రవ్వ వస్తుంది. ఇప్పుడు ఈ బియ్యాన్ని నేను ఒక 10-15 నిమిషాలు లైట్ ఎండలో పెడతాను, మంచిగా ఇంకా గట్టిగా డ్రై అవుతాయి. ఈ నీడలో ఆరిన బియ్యాన్ని ఒక 10-15 నిమిషాలు కొద్దిగా డ్రై అయ్యే వరకు ఎండలో పెట్టుకున్నాను. ఇట్లా అయినాయి. ఇప్పుడు వీటిని గిర్నీకి తీసుకెళ్ళి ఉప్మా రవ్వ లాగానే పట్టించుకుంటాను. మీకు చూపిస్తాను ఆ ప్రాసెస్. అండి, ఉప్మా రవ్వ మనం ఆడించుకున్న ఉప్మా రవ్వ బియ్యాన్ని కడిగి నానబెట్టుకుని ఎండబెట్టుకుని మేము గిర్నీలో పట్టించుకున్నాం ఈ రవ్వని. గిర్నీ అంటారు దీన్ని. మనం మామూలుగా పిండి ఎట్లా పట్టించుకుంటాము అదే మిషను, అదే గిర్నీ, అదే మర అంటారు. దానిలో మనము పిండి పట్టించుకునే దాంట్లోనే రవ్వ అంటే వాళ్ళే వేస్తారు, గిర్నీ వాళ్ళు కొంచెం దొడ్డుగా వేస్తారు. మామూలుగా పిండి అయితే మెత్తగా ఉంటుంది. ఉప్మా రవ్వ అంటే వాళ్ళు ఈ విధంగా పట్టిస్తారు. ఇప్పుడు మేము దీనిని మీకు ఉప్మా చేసి చూపిస్తాను. చాలు. మామూలుగా మనము ఉప్మాకి ఎట్లా చేసుకుంటాము పోపు ఆ విధంగానే, అంతే ఆయిల్ పడుతుంది, ఎక్కువ తక్కువ అనేది ఏముండదు. మన గోధుమ రవ్వ ఉప్మాకి ఎట్లా వేసుకుంటామో అదే విధంగా పోపు చేసుకోవాలి.
చాలా
చాలు, పోపు కొనే కదా సరిపోతుంది. వేసుకుంటాం.
ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, పచ్చెనగపప్పు, ఏడుశనగపప్పు, అల్లం. అది ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. సన్న
తర్వాత పప్పులు పైకి వెళ్ళి కలిపి కరివేపాకు, కొత్తిమీర. నేను 2 గ్లాసుల రవ్వ తీసుకుంటున్నానండి. 2 గ్లాసుల రవ్వకి 4 గ్లాసుల నీళ్ళు పోసుకోవాలి, 1:2 ప్రకారం. తగినంత ఉప్పు వేసుకొని నీళ్లు మరిగిన తర్వాత మన మామూలు ఉప్మా రవ్వకి ఎట్లా మరుగుతుందో అట్లా మరిగిన తర్వాత రవ్వ పోసుకోవాలి. మెల్లిగా కలుపుకుంటూ చక్కగా కలుపుకోవాలి, ఎందుకంటే అది ఉండలు కడుతుంది కాబట్టి కాస్త కలుపుకుంటూ ఉండాలి. 2-3 నిమిషాలు ఇట్లనే కలపాలి, ఎందుకంటే కొంచెం ఉండ కడుతుంది కాబట్టి కట్టకుండా ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. మనము ఆయిల్ వేసుకుంటే షైనీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, అతుక్కోదు. అందుకని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇట్లా ఉడికిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. ఉప్మా రెడీ అయ్యిందండి. వదినమ్మ, మనము బియ్యం తయారు చేసుకుని గిన్నె పట్టించుకొని ఉప్మా రవ్వ తయారు చేసుకున్నాం కదా, దాంతో మనం ఉప్మా చేసుకున్నాం కదా. ఇప్పుడు దానికి ఇది పుట్నాల పొడి. పుట్నాల పొడి అంటే కాంబినేషన్.
కాంబినేషన్.
పుట్నాలను మిక్సీకి వేసి కొద్దిగా ఉప్పు కారం వేసి 2-3 ఎల్లిపాయలు పోపులో వేసి పోపు కలపాలి, అంతే. ఇది పుట్నాల పొడి జర బాగుంటుంది. నిమ్మకాయ చట్నీ, టమాటా చట్నీ, మామిడికాయ చట్నీ ఏదైనా తినొచ్చు. దీనికి కొద్దిగా కాంబినేషన్ ఇది పుట్నాల పొడి.
పుట్నాల
టేస్ట్ చూసి చెప్పండి. కాకుండా మధ్య మధ్యలో ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా ఉడకాలనా?
మంచిగానే ఉంది, బాగుంది.
బాగానే ఉందా?
ఎప్పుడైనా ఆ ఉప్మా రవ్వ ఒకసారి, ఈ ఉప్మా రవ్వ ఒకసారి చేసుకుంటే ఇంకా బాగుంటుంది.
ఉప్మా రవ్వ అంటే కొద్దిగా బోర్ అనిపిస్తుంటుంది కదా, ఉప్మా అంటే పారిపోతుంటారు చాలా మటుకు నాకు తెలిసి. ఇట్లా మధ్య మధ్యలో ఇట్లా వెరైటీ చేసుకుంటే ఏమనిపించదు మనకు కూడా, ఒక రకం టిఫిన్ లాగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది.
బాగుంది, చాలా బాగుంది.
అవసరం లేదు. Thank you for watching.